ఏపీలో చాలా మంది ఎమ్మెల్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. పనిలో పనిగా తమ పదవులకు సైతం రిజైన్ చేశారు. 4 నెలలు గడుస్తున్నా ఇంతవరకు అవి ఆమోదానికి నోచుకోలేదు. తమ వ్యక్తిగత ఇబ్బందులతో రాజీనామా చేస్తున్నట్టు వారు ప్రకటించారు. శాసన మండలి చైర్మన్ ఫార్మాట్లో రాజీనామా చేస్తున్నట్టు తెలిపారు. కానీ ఇంతవరకు అవి ఆమోదానికి నోచుకోలేదు. అలాగని ఎమ్మెల్సీలు శాసన మండలికి హాజరు కావడం లేదు. అసలు ఎందుకు ఆమోదించడం లేదన్నది తెలియడం లేదు. వారు నిజంగా రాజీనామాని కోరుకోవడం లేదా? లేకుంటే ఇంకో కారణం ఉందా? న్యాయపరంగా పోరాటం చేయడం లేదెందుకు? ఒత్తిడి చేయడం లేదు ఎందుకు అన్నది ఇప్పుడు ప్రశ్న. ఆగస్టులో ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తి. అయినా సరే చైర్మన్ మోషేన్ రాజు రాజీనామాని ఆమోదించలేదు. అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేస్తూ వచ్చారు. చివరకు వ్యక్తిగతంగా చైర్మన్ కలిసి స్వచ్ఛందంగా రాజీనామా చేశామని, తమపై ఎలాంటి ఒత్తిడి లేదని పేర్కొన్నారు. అయినా సరే ఆమోదించలేదు. 6 నెలలు పూర్తయినా ఇంతవరకు దానికి అతి గతి ఏదీ లేదు. అసలు మండలి చైర్మన్కు రాజీనామాలను ఆమోదించే ఉద్దేశం ఉందా అనే ప్రశ్న ఇప్పుడు కనిపిస్తోంది. అయితే రాజీనామా చేసిన వారు సైతం ఇంతవరకు ఏ పార్టీలో కూడా చేరలేదు. రాజీనామాని ఆమోదించిన తర్వాత కూటమి పార్టీలో చేరేందుకు ఎమ్మెల్సీలు సిద్ధంగా ఉన్నారు. దీంతో నెలల తరబడి ఈ అంశం పెండింగ్లో ఉండిపోయింది. వాస్తవానికి ఎమ్మెల్సీల రాజీనామా తర్వాత వారు నచ్చిన పార్టీలో చేరాలన్నది వారి వ్యూహం. అయితే మండలి చైర్మన్గా ఉన్న మోషేన్ రాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత. శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటికి ఆ పార్టీకి 38 మంది ఎమ్మెల్సీలు ఉండేవారు. అయితే క్రమేపీ వారి సంఖ్య తగ్గుతూ వస్తోంది. మరో రెండేళ్లు ఇలానే కొనసాగితే టీడీపీ బలం పెరుగుతోంది. అదే సమయంలో మండలి చైర్మన్ పదవీ కాలం కూడా ముగుస్తోంది. అయితే ఇప్పుడు కానీ ఎమ్మెల్సీల బలం తగ్గితే తనకు ఇబ్బందులు వస్తాయని చైర్మన్ మోషేన్ రాజుకు తెలుసు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్సీల రాజీనామాను ఆమోదించడం లేదని తెలుస్తోంది.